నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
కొత్తపేట మండలం వానపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రామసభకు ఎస్సీ వర్గీకరణ సెగ. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సీఎం సభ వద్ద ఎస్సీల నినాదాలు. నిరసనకారులను సభ నుంచి బలవంతంగా బయటికి తీసుకెళ్లి అరెస్ట్ చేసిన పోలీసు బలగాలు. పివి రావు, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి నాతి శ్రీనివాసరావు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జల్లి శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షులు పరమట రాజేంద్ర ప్రసాద్, కాట్రేనికోన మాల మహానాడు నాయకుడు గేళ్ల రాజేందర్లను అరెస్ట్ చేసి ఆత్రేయపురం పోలీస్ స్టేషన్కు తరలించారు.
వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని. మాలల ఐక్యత, ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ.
ఏ మరి ఏంటిది?